హాయ్ అండి, welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారు డెఫినెట్గా కామెంట్ చేయండి. నేనైతే బాగున్నాను. సో ఈరోజు మార్నింగ్ ఫైవ్ ఏఎంకి నా Productive Morning ఎలా ఉంటుందో ఈరోజు మీకు వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళైతే డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్లీజ్ వీడియో నచ్చితే డెఫినెట్గా మర్చిపోకుండా లైక్ చేయండి. లైక్ చాలా ఇంపార్టెంట్, నాకు చాలా వాల్యుబుల్ కూడా. సో దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది నేను షేర్ చేసుకునే నా ఫీలింగ్స్ మీకు రీచ్ అవుతున్నాయా లేదా, మీకు ఎలా అనిపించిందని. ఫస్ట్ అయితే నిద్ర లేవగానే నేను బాల్కనీలోకి వచ్చి ఒక రెండు నిమిషాలు నిలబడి ఆ పచ్చటి మొక్కలన్నీ చూస్తానన్నమాట. నాకు కొంచెం ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. ఇంకా హెయిర్ అంతా సెట్ చేసుకొని కొద్దిగా ఫ్రెష్ అప్ అవుతాను. సో లేవగానే డైరెక్ట్గా వెళ్ళిపోయి అలా కుక్ చేసేయడం నాకు ఇష్టం ఉండదు. కొంచెం నేనైతే ఫ్రెష్ అవుతాను. సో చాలామందిలో నేను నోటీస్ చేసిన విషయం ఏంటంటే కొంతమంది లేట్ అవుతుందని చెప్పి లేవగానే డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోయి పని చేసేస్తూ ఉంటారు. సో అది మనం ఎంత మంచి ఫుడ్ కుక్ చేసినా కూడా కొద్దిగా అంటే కొద్దిగా హైజీనిక్ అనేది మెయింటైన్ చేయాలి. సో పొద్దున్నే ఫైవ్ ఏఎంకి మనం ఫ్రెష్ అయ్యి, అంటే స్నానం చేయడం అంటే కొంచెం లేట్ అయిపోతుంది. అట్లీస్ట్ కొంచెం మనం మనల్ని మనం శుభ్రం చేసుకొని కొంచెం హైజీనిక్గా చేస్తే వాళ్ళకి బాగుంటుంది. సో నైటే నేను గోధుమ పిండి అయితే కలిపి ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టేస్తాను. బయట కొంచెం చల్లబడుతుంది కదా టెంపరేచరు. సో ఫ్రిడ్జ్లో పెట్టేస్తే తీసిన తర్వాత అది మళ్ళీ నార్మల్ కండిషన్లోకి రావడానికి చాలా టైం పడుతుంది. సో పొద్దున్నే మనకు అంత టైం ఉండదు కాబట్టి నేను అలా చేస్తాను. సో నైట్ తోడుపెట్టిన కర్డ్ ఏమో లేవగానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో ఇక్కడ టెంపరేచరు చాలా దారుణంగా ఉందన్నమాట, అసలు ఏం బాగాలేదు, విపరీతమైన స్వెట్టింగ్ వచ్చేస్తుంది. అసలు ఫుడ్ ఐటమ్స్ కూడా వెంటనే పాడైపోతున్నాయి అనమాట. ఇంకా నేను ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఆదిత్య కోసం ప్రిపేర్ చేయడానికి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తీసి పక్కన పెట్టుకుంటున్నాను. సో పన్నీర్ కూడా నేను ఇంట్లోనే చేసుకున్నా, హోమ్ మేడ్ పన్నీర్ అనమాట. సో పొద్దున్నే వాడికి కొంచెం మిల్క్ కూడా ఇస్తాను. ఇంకా దానికోసం ప్రిపరేషన్స్ అన్ని స్టార్ట్ చేసేస్తాను వెంటనే. పొద్దున్నే లేస్తాడు కదా, సో వాడికి ఏం తినబుద్ధి అవ్వదు. సో ఇంట్లో ఏం తినకుండానే వెళ్ళిపోతాడు. అందుకనే వెళ్ళేటప్పుడు కొంచెం మిల్క్ ఇస్తాను, అది కూడా బెల్లం వేసి సింపుల్గా ఇచ్చేస్తాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్లో డెఫినెట్గా ప్రోటీన్ కంటెంట్ ఉండేలా చూసుకుంటాను. ఏదో ఒకటి యాడ్ చేస్తూ ఉంటాను మార్చి మార్చి. నేను మార్నింగ్ ఫైవ్కి లేస్తాను. నాకన్నా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు మా హస్బెండ్ లేస్తారు. సో ఆయనకి పొద్దున్నే ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ చేయాలన్నమాట డైలీ. డిఫెన్స్లో ఉన్న వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది, పొద్దున్నే ఫిజికల్ ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి. ఇంకా ఆయన పొద్దున్నే వెళ్ళిపోతారు. సో నేను వెంటనే ఇంకా నా వర్క్ అయితే స్టార్ట్ చేసేసుకుంటాను. నార్మల్గా చపాతీలో మిక్స్డ్ వెజిటేబుల్స్ వేసి రోల్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆదిత్య నాకు బ్రెడ్ కావాలని అడిగాడు. అందుకే ఇంకా వెజిటేబుల్స్ అన్ని కలిపి శాండ్విచ్ చేసేస్తున్నాను సింపుల్గా. సో అందులో పన్నీర్ కూడా యాడ్ చేస్తాను అనమాట. నేను ఆదిత్యకి ఇచ్చే టిఫిన్ బాక్స్లో త్రీ బాక్సెస్ ఉంటాయి. సో ఒక దాంట్లో మెయిన్ టిఫిన్ పెడతాను, మిగిలిన రెండిట్లో ఒక ఫ్రూట్ ఒక వెజిటేబుల్ ఉండేలా చూసుకుంటాను. వాడికి ఎప్పుడు ఇచ్చిన బాక్స్ మాత్రం ప్యూర్ వెజ్జే ఇస్తాను. సో ఎగ్ కూడా నేను పెట్టను, ఎందుకంటే నార్త్లో చాలా మంది నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు. సో మనం తీసుకెళ్లే ఫుడ్ పక్కన వాళ్ళకు కూడా ఇబ్బంది అవ్వకూడదని చెప్పి నేను అలా హెల్తీగా వెజిటేబుల్స్ ఇవే మాత్రమే పెడతాను. సో ఎగ్ నాన్ వెజ్ ఏమన్నా ఉంటే ఓన్లీ ఇంట్లో మాత్రమే పెడతాను అనమాట. ఇంకా రోజు మార్నింగ్ ఫైవ్ ఏఎంకి స్టార్ట్ అయితే నాకు నైట్ వర్క్స్ అన్ని కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ నైన్ అయిపోతుంది. సో నైన్కి వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లలతో టైం స్పెండ్ చేసేది, వాళ్ళు ఆఫ్టర్నూన్ పడుకుంటారు కాబట్టి ఇంకా నేను మళ్ళీ నైట్ కాసేపు కూర్చోపెట్టి చదివించేది ఏదో ఒకటి ఉంటుంది. అయితే ఈ మధ్య కాలంలో నేను చాలా వరకు నోటీస్ చేసింది ఏంటంటే బయట ఎక్కువగా మన కోసం మనకంటే మన స్టేటస్ కోసం అవతల వాళ్ళకి మనం గొప్పగా చెప్పుకోవడం కోసం కొన్ని విషయాలు అయితే చేస్తూ ఉంటాము. సో అందరికీ అది హ్యూమన్స్ అన్నాక కామనే అయి ఉండొచ్చు. ముఖ్యంగా హోమ్ మేకింగ్ అనేది చాలామందికి జోక్ అయిపోయింది ఈ మధ్య. ఎక్కువగా ఫస్ట్ ఎవరన్నా మీట్ అయినప్పుడు ఏదైనా అడిగితే ఫస్ట్ మీరు ఏం చేస్తున్నారు, ఓకే జాబ్ చేస్తున్నారా, అయితే ఎంత ప్యాకేజ్ వస్తుంది ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక స్టేటస్ లాగా అయిపోయిందనమాట. సో ఆల్మోస్ట్ ఇప్పుడు చదువుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ కొన్ని అనుకోని సిచ్యువేషన్స్లో వాళ్ళు హోమ్ మేకర్గా ఉండాల్సిన సిచ్యువేషన్స్ వస్తాయి. ఓకే, మనం చెప్పిన ఆన్సర్ విన్నాక అల్టిమేట్గా మనకి ఇచ్చే ట్యాగ్ లైన్ జాబ్లెస్ అనమాట. సో జాబ్లెస్ అనగానే వాళ్ళు చూసే విధానం కానీ లేకపోతే కొంతమంది మనతో ట్రీట్ చేసే విధానము చాలా డిఫరెంట్గా ఉంటుంది. కొంతమందికి సిచ్యువేషన్స్కి సహకరించకపోయినా అలా వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళు చెప్పుకోవడానికి లేకపోతే వాళ్ళ స్టేటస్ కోసము జాబ్ చేస్తున్నామంటేనే వాల్యూ ఇస్తారని కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు. కొంతమందికి జాబ్ చేయడం తప్పనిసరి అని చేసేవాళ్ళు, కొంతమంది ఊరికే ఊసిపోక చేసేవాళ్ళు కూడా ఉంటారు. బట్ అల్టిమేట్గా మనం చదువుకున్నప్పుడు మనకి నాలెడ్జ్ ఉంది, మనం క్యాపబుల్ అన్నప్పుడు డెఫినెట్గా మనకి ఏదో ఒకటి సాధించాలి, చెయ్యాలి అని అనిపిస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరికి. కానీ సిచ్యువేషన్స్ అయితే అస్సలు సహకరించవు. సో నాకు అనిపించే ఫీలింగ్స్ ఇవాళ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మార్నింగ్ మార్నింగ్ అయితే నేను ఎంత వర్క్ బిజీలో ఉన్నా డెఫినెట్గా కొంచెం వాటర్ అయితే తీసుకుంటాను. సో డే మొత్తంలో ఒక త్రీ లీటర్స్ మినిమం టార్గెట్ పెట్టుకుంటాను. అవి కంప్లీట్ అయ్యే వరకు మధ్య మధ్యలో తాగుతూ ఉంటాను. సో ఇంట్లో ఉండే మనము ఈ జాబ్లెస్ అనే ట్యాగ్ని మోస్తూ తిరుగుతూ ఉండాలి ఎక్కడికి వెళ్ళినా. సో దాని తర్వాత దానివల్ల మనకి తెలియకుండానే ఆటోమేటిక్గా ఈ హోమ్ మేకింగ్ అనేది ఒక పెద్ద భారంగా మారిపోతుంది. దాంతోపాటు మనకు తెలియకుండానే చాలా స్ట్రెస్ తీసేసుకుంటాము. సో నేను కూడా ఆ ఫేజ్లో నుంచి పాస్ అయ్యి బయటకు వచ్చిందాన్ని అనమాట. నాకు తెలిసినంత వరకు ఈ సిచ్యువేషన్స్కి చాలా మంది రిలేట్ అవుతారు. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసి దాన్ని ప్యాక్ చేసి ఆదిత్యాన్ని లేపి రెడీ చేయాలి. సో ఇప్పుడు ఇది ఒక పెద్ద టాస్క్ నాకు. ఒక పక్కన మనం పని చేస్తూనే ఉంటాము, కానీ బుర్రలో సిచ్యువేషన్స్కి సంబంధం లేకుండా ఏవేవో జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ మధ్య చాలా మంది వీడియోస్లో కింద కమెంట్స్లో కూడా నేను చూసాను, అందులో ఎక్కువగా జాబ్ చేయలేకపోతున్నామని బాగా ఫీల్ అయ్యే వాళ్ళే ఎక్కువ మంది కనిపించారు. సో నేను అప్పుడు అనుకున్నాను నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్పి. సో మనకి అనిపిస్తుంది మనం చదువుకున్నాం కదా, మనం క్యాపబుల్లే కదా, మనం చేసుకోవచ్చు అని చెప్పి. కొంతమందికి అయితే పేరెంట్స్ సపోర్టు, ఇన్లాస్ సపోర్ట్ ఉంటుంది, అంటే కలిసి ఉండేటప్పుడు కొంచెం షేర్ చేసుకుంటారు, అవన్నీ కుదురుతుంది. కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే మనం వాళ్ళకి దూరంగా ఉండాల్సి వచ్చినప్పుడు మనం ఏదైనా సొంతగా చేయాలంటే ఎవరో ఒకళ్ళ హెల్ప్ కావాల్సి ఉంటుంది, కానీ ఆ టైంలో మనకి వాళ్ళు అందుబాటులో ఉండరు. సో మనము సిచ్యువేషన్స్కి తగ్గట్టు మనం కొన్ని త్యాగాలు చేయాల్సి వస్తుంది. సో మార్నింగ్ రొటీన్లో నాకు చాలా ఇంపార్టెంట్ టాస్క్ ఏంటంటే ఆదిత్యాన్ని రెడీ చేసి బస్ దాకా తీసుకెళ్ళడం.
సో ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేస్తాను, కానీ వాడు యూనిఫామ్ కోసం ఏడుస్తాడు చాలా డిఫరెంట్గా. ఒకవేళ మనసులో స్కూల్కి వెళ్ళకూడదని ఉన్నా ఆ విషయం అయితే చెప్పడు, నాకు యూనిఫామ్ కావాలి లేకపోతే వేరే షూస్ కావాలని ఏడుస్తూ ఉంటాడు. ఎంత ఏడ్చినా వాడి దగ్గర ఉన్న మంచి విషయం ఏంటంటే వాటర్ ఇచ్చినా, పొద్దున్న వెళ్ళేటప్పుడు మిల్క్ ఇచ్చినా చక్కగా తాగేస్తాడు నన్ను ఏడిపించకుండా. సో ఇక్కడ నుంచి నేను కొంచెం పేషెన్స్తో ఉండి వాడిని వాడు ఎంత అల్లరి చేసినా ఏడ్చినా ఏమనకుండా కొంచెం కూల్గా డీల్ చేసి అట్లా బస్ వరకు తీసుకెళ్తే అక్కడ చక్కగా నార్మల్గా నవ్వుకుంటూ ఎక్కేసి హ్యాపీగా వెళ్ళిపోతాడు. మనం హనుమంతుడిని పొగిడినట్టు ఆదిత్యని కూడా పొగిడితే పాలు తాగితే నీకు బాగా బలం వచ్చేస్తుంది, నువ్వు అందరికన్నా స్ట్రాంగ్ అవుతావని చెప్తే వాడు చక్కగా తాగేస్తాడనమాట. వాడికి ఉన్న వీక్నెస్ అది. ఇంకా పాలతో పాటు వెళ్ళేటప్పుడు కొంచెం నట్స్ కూడా ఇచ్చేస్తాను. టవల్స్, నాప్కిన్స్ ఎన్ని ఇచ్చినా పాలు తాగిన తర్వాత మాత్రం నేను వేసుకున్న డ్రెస్తోనే మూతి తుడుచుకుంటానంటాడు. ఈ జాబ్లెస్ అనే ట్యాగ్ని తీసుకొచ్చి మనము హోమ్ మేకింగ్ మీద వేస్తాము. ఆ హోమ్ మేకింగ్ మనకి పెద్ద భారం అయ్యి నెత్తి మీద ఉంటుంది. సో మనం చేయాల్సిన మన రెస్పాన్సిబిలిటీస్ అన్నీ పక్కన పెట్టి ఇంకా దేని గురించి ఆలోచిస్తూ ఎప్పుడు కొంచెం డిప్రెస్డ్గా ఉన్నట్టుగా అనిపిస్తాము. సో నేను కొంచెం ఫేస్ చేశాను అనమాట. సో అందుకనే మీకు కూడా హెల్ప్ అవుతుందని నేను ఈ వీడియో అయితే ఇవాళ చేయడానికి రీజను. మన మీద మనకంటే మన చుట్టూ ఉన్న వాళ్ళ ప్రభావం అంతా మన మీద పడి మనలో వచ్చే రియాక్షన్స్కే మనం ఎక్కువ డిప్రెస్ అవుతూ ఉంటాము. ఈ మధ్య యూట్యూబ్ వాడకం బాగా ఎక్కువైపోయింది కదా, రకరకాల వీడియోస్ వస్తున్నాయి. సో అందులో మనం చూస్తూ ఉంటాము వర్కింగ్ మామ్ రొటీన్ అని, అవని ఇవని ఏవేవో పెడుతూ ఉంటారు. సో వాళ్ళు పెట్టేది ఏంటంటే వాళ్ళలాగా వర్కింగ్ చేసే ఉమెన్కి హెల్ప్ అవుతుందని పెడతారు. సో మనలాగా కొన్ని కొన్నిసార్లు మనం ఇంట్లో ఉండాల్సి వచ్చినప్పుడు సిచ్యువేషన్స్, సో మనం వాళ్ళని చూసి కొంచెం తెలియకుండానే ప్రొవోక్ అయిపోయి మనం ఏం చేయట్లేదేమో, మనం ఎందుకు చేయట్లేదన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. సపోజ్ ఒక ఎగ్జాంపుల్కి మనము స్కూల్ టైంలో ఉన్నప్పుడు లేకపోతే కాలేజ్ ఆఫీసు చేసేటప్పుడు మనము ఇంటికి రాగానే అమ్మ మనకి నవ్వుతూ welcome చెప్తా ఉంటుంది. ఇంటికి వచ్చినప్పుడు మనకి చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. సపోజ్ అది ఇంట్లో అమ్మ లేదు, మనం వచ్చేసరికి వెళ్ళిపోయింది ఎక్కడో ఉంది అంటే ఆ ఫీలింగే వేరనమాట, చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇప్పుడు కొంతమంది సిచ్యువేషన్స్ వాళ్ళకి అన్నీ అనుకూలంగా ఉంటాయి, జాబ్ చేస్తారు, బాగుంటాయి వాళ్ళ సిచ్యువేషన్స్. కాకపోతే కొన్ని అనుకొని ఏమన్నా వచ్చినా కూడా వాళ్ళు బయటకు చెప్పుకోరు, అన్నీ మేనేజ్ చేసుకుంటూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే అలా అన్నీ సెట్ అవ్వకపోవచ్చు, కానీ అంత మాత్రాన మనం దేనికి పనికిరామని కాదు, లేకపోతే ఖాళీగా ఉండి అలా టైం వేస్ట్ చేస్తున్నామని కాదు. ఎవరైనా అడగగానే జాబ్ చేయట్లేదు అనగానే ఆహా ఓకే ఇంట్లో ఉంటుందా అని ఒక చిన్న సింపుల్గా ఒక వర్డ్ అనేస్తారు. సో ఇంట్లో ఉంటామా అంటే ఇంట్లో ఖాళీగా ఏమి ఉండం కదా, సో మనకి చాలా రెస్పాన్సిబిలిటీస్ అనేవి ఉంటాయి. సో నేను అలా ఆదిత్యాని బస్సులో ఎక్కించగానే జస్ట్ వన్ అవర్లో మా హస్బెండ్ కూడా తిరిగి వచ్చేస్తారు. సో ఇవాళ లంచ్లోకి ఏదైనా హెల్దీగా ప్రిపేర్ చేద్దామని చెప్పి ఆకుకూరలు తిని టూ త్రీ డేస్ అయిపోయింది, ఇంకా అందుకని మునగాకు తీసుకొచ్చాను. సో మార్నింగ్ చెప్పాను కదా మా టార్గెట్ వాటర్ అయితే కంప్లీట్ చేస్తాము, minimum seven fifty M L to one litre ఆ ఓపికను బట్టి అలా తీసుకుంటాము. కొంతసేపు ఇద్దరం కూర్చొని టైం కూడా స్పెండ్ చేస్తాము. ఇంకా తర్వాత ఎవరి వర్క్స్లో వాళ్ళు బిజీ అయిపోతాం అనమాట.
ఇంకా ఈరోజు హెడ్ బాత్ చేద్దాం అనుకుంటున్నా, అందుకనే తలకి చిన్న ప్యాక్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే నా హెయిర్ కొంచెం కర్లీగా ఉంటుంది, అది హెడ్ బాత్ చేసిన తర్వాత చాలా రఫ్గా ఫిజీగా అనిపిస్తుంది. అందుకే కొంచెం స్మూత్గా ఉండాలని చెప్పి ఇలా ఆలువేరా, కర్డ్, బీట్రూట్ ఇవన్నీ మిక్స్ చేసి తలకి చిన్న ప్యాక్ పెట్టుకుంటాను. ఇదొక ఫ్లో చార్ట్ లాగా అనమాట. కింద నుంచి యారోస్ వేసుకుంటూ వెళ్తూనే ఉంటుంది. జాబ్లెస్ దగ్గర నుంచి హోమ్ మేకింగ్ మీద ఎఫెక్ట్ అవుతుంది, అక్కడ నుంచి ఆటోమేటిక్గా స్ట్రెస్ వస్తుంది. ఆ స్ట్రెస్ దగ్గర నుంచి మన దగ్గరే ఉంటుంది ఆ స్ట్రెస్. ఆ మనం తీసుకున్న స్ట్రెస్ అంతా కొంచెం ఇంట్లో వాళ్ళకి డెఫినెట్గా మనకు తెలియకుండానే పాస్ అయిపోతూ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా డెఫినెట్గా మనం చేసే ఏదో ఒక పనుల మీద మనకు తెలియకుండానే పడిపోతుంది. ఎవరో ఏదో చేస్తున్నారని చెప్పి, లేకపోతే మన దగ్గర లేని దానికోసం ఇంట్లో చేయాల్సిన మన కొన్ని రెస్పాన్సిబిలిటీస్ అన్ని వదిలేసి ఎక్కడో ఏదో ఆలోచిస్తూ కూర్చుంటాము. ఆటోమేటిక్గా మన హెల్త్ మీద ప్రభావం పడుతుంది. సో ఇలా చాలా ఎఫెక్ట్స్ ఉంటాయన్నమాట కనబడకుండా. ఆ గడబడ వల్ల మనం పిల్లలతో టైం స్పెండ్ చేసే క్వాలిటీ టైంని చాలా వేస్ట్ చేస్తాము. సో నాకు అది సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట. నేను జాబ్కి ప్రిపేర్ అయ్యే టైంలో నేను ఫేస్ చేసిన కొన్ని సిచ్యువేషన్స్ వాటిల్లో అది కూడా ఒకటి. సో ఎవరో ఏదో అంటున్నారని కాకుండా మనకి ఏది ఇంపార్టెంటో, మనకి ఏది అవసరమో అదే మన క్లారిటీ తెచ్చుకొని కొంచెం టైం వేస్ట్ చేయకుండా మనం అవతల వాళ్ళని బాధ పెట్టకుండా మన పనుల్ని మనం చేసుకోవడం చాలా హ్యాపీ. కొన్నిసార్లు చాలా డీప్గా బాగా ఫీల్ అయిన రోజులు కూడా ఉన్నాయి. సో ఆ టైంలో నేను నన్ను నేను హీల్ చేసుకోవడానికి ఇలాగే ఏవో ఒక వీడియోస్ చూస్తున్నప్పుడు నాకు కొన్నిసార్లు అనిపించేది అనమాట, కొన్ని బుక్స్ చదివినప్పుడు కూడా. సో మనం ఎంతసేపు జాబ్ జాబ్ లేకపోతే చదువుకున్నాం కదా ఖాళీ అని చెప్పి ఈ పర్స్పెక్టివ్లో మాత్రమే ఆలోచిస్తాము. సో మనం వేరే వాటి గురించి మన అవసరం ఎక్కడుందో వాటి వాటి గురించి అస్సలు ఆలోచించము. ఫైనల్గా అసలు మన బుర్రలో ఏముందో, మనకి ఏం కావాలో, మనం ఏం చేయాలనుకుంటున్నామో వీటన్నిటి గురించి ఏ క్లారిటీ లేకపోయినా ఉత్తిగా ఫ్రీగా వచ్చే స్ట్రెస్ని మాత్రం కావాల్సినంత తీసుకుంటాం బుర్రలోకి. సో మనలాంటి ఆడవాళ్ళు ఎవరన్నా ఉంటే అంత ఫీల్ అయిపోవాల్సిన అవసరం అస్సలు లేదు. సో మనల్కి మనమే సర్ది చెప్పుకోవాలి, మనల్కి మనమే సపోర్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాగో మనల్ని తక్కువ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో దేవుడు మనకి ఫ్రీగా జాబ్ ఇవ్వడు, శాలరీస్ ఇవ్వడు, అలాగే మనకు కావాల్సిన స్టేటస్, కంఫర్ట్లు ఏవి ఇవ్వడు. సో అవన్నీ కష్టపడి తెచ్చుకోవడానికి మంచి హెల్త్ మాత్రం ఇస్తాడు. సో ఆ హెల్త్ని మనం ఎలా కాపాడుకుంటాం అనేది మన చేతుల్లోనే ఉంటుందన్నమాట. ఇలా లేనిపోని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆలోచనల్ని బుర్రలో పెట్టుకొని మన హెల్త్ని పాడు చేసుకుంటూ మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ని కూడా పాడు చేసుకుంటూ ఉంటాము. సో మేము ఒక డిఫెన్స్ క్వార్టర్స్లో ఉంటాము, అందరికీ తెలుసు కదా. సో అక్కడ నా Productive Morning ఎలా ఉంటుందో చూపించాను. సో ఇక్కడ డిఫరెంట్గా ఉంటాయి స్కూల్స్ టైమింగ్స్ అన్నీ కూడా. ప్రస్తుతానికి మా చిన్నోడికైతే ఇంకా ఎంజాయ్ చేసే టైం అయిపోలేదన్నమాట, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. సో నెక్స్ట్ ఇయర్ నుంచి వాడిని స్కూల్కి పంపించేస్తాము, అప్పుడు ఇంకా ఎలా ఉంటుందో. మేము ఢిల్లీ వచ్చి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోతుంది. సో లాస్ట్ ఇయర్ నేనైతే చాలా జాబ్ ట్రయల్స్ చేశాను, కొన్ని ఇంటర్వ్యూస్ కూడా అటెండ్ అయ్యాను. సో కొన్ని అయితే అక్కడే ఫ్లాప్ అయ్యాయి. కొన్ని అయితే బాగానే క్రాక్ చేశాను, బట్ వచ్చిన జాబ్ని కూడా కొన్ని వదులుకోవాల్సిన సిచ్యువేషన్స్ అయితే నాకు వచ్చాయి. సో అదేంటో నేను మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చదువు రాని వాళ్ళు కాదు, జాబ్ చేయలేని వాళ్ళు కూడా కాదు. సో ఇలా నాలాగా కొంతమంది ఫీల్ అయ్యే వాళ్ళ కోసమే ఈ వీడియో డెడికేట్ చేస్తున్నాను. సో అలా మీకు ఎవరైనా మీ చుట్టుపక్కల అనిపించిన వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో జాబ్ చేయడం ఒక్కటే మన గుర్తింపు కాదు, అది మాత్రం మర్చిపోవద్దు. సో మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవాలి, మన ఇంపార్టెన్స్ ఎక్కడ ఉంది, ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్లో మనం ఏం చేస్తే కరెక్ట్ అని చెప్పి. సో ఒకసారి మిమ్మల్ని మీరు కూడా క్వశ్చన్ చేసుకోండి. ఈ డిఫెన్స్ జాబ్ వల్ల మేము కూడా ఇండియాలో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ అయితే తిరుగుతూ ఉంటాము. సో అక్కడ నాకు ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడం అంటే ఇష్టం అనమాట, ట్రావెలింగ్ చేయడం అంటే కూడా చాలా ఇష్టం. సో అలాంటి వీడియోస్ కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను, మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. వీడియోకి రిలేట్ అయిన వాళ్ళు ఉంటే డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇంకా మీరు ఏదన్నా అడగాలి అనుకుంటే కూడా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీతో ఇంకొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.